ఏం లేదు, చిన్న నాలుగు టిప్స్ అండ్ ట్రిక్స్, పెళ్ళాంతో లొల్లి లేకుండా ఉండొచ్చు. ఏమన్నా ఓకే అనాలి. ఆమె చీరల షాప్ కొంగని అంటది, ఏ చీర కొనమంటావు? రెచ్చిపోయి ఇది అది అని చెప్పొద్దు. నువ్వేమడగాలి తెలుసా? నీకేది నచ్చిందల్లా? ఆమె అంటది గ్రీన్ది నచ్చింది, సూపర్ ఉంది. ఎందుకు గ్రీన్ ప్లేస్లో రెడ్ చెప్తివే, తీసుకుంటుంది. ఇంటికి వచ్చి కట్టుకున్నాక నువ్వు చెప్పినావు తీసుకున్నా, నువ్వు చెప్పినావు తీసుకున్నా, నువ్వు అది చినిగిపోయేదాకా నిన్ను చెప్తుంది. ఇక టెక్నిక్. అందుకేమంటున్నా వాళ్ళ ఇంకోటి దేవుడు వాళ్ళ ఇంకోటి మీకు అందరు తెలుసుకోవాల్సింది, దేవుడు లేడీస్ని చాలా పవర్ఫుల్గా తయారు చేసిండు. ఆయన సృష్టి రహస్యం. మనను బేకార్ తయారు చేసిండు. ఆయన వాళ్ళకి తెలవాలి ఆ సృష్టి రహస్యం. మనల్ని బేకారు చేసిండు, ఏం చేయలేం మనం. Uncare, no emotions, no love, ఏముండదు మొగోళ్ళకి, అంతే.